కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అట్లాగే గోషామహల్ ఎమ్మెల్యే, తిరుగుబాటు ఎమ్మెల్యే, రెబల్ ఎమ్మెల్యే రాజాసింగ్కు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తోంది. రాజాసింగ్ తాజా స్టేట్మెంట్ ఏంటంటే, నువ్వు రాజీనామా చేసి రా. ఎవరికి? కిషన్ రెడ్డికి సవాల్ చేశాడు ఆయన. పోటీ చేద్దాం, గెలుపు ఎవరేదో తెలుస్తుందని అన్నాడు ఆయన. రాజాసింగ్ డైరెక్ట్ కిషన్ రెడ్డితోనే ఆయన పోరాటానికి దిగాడు ఆయన నేరుగా. అంతకుముందు ఆయన పార్టీకి రాజీనామా చేస్తానని, శాసనసభ్యత్వాన్ని రాజీనామా చేస్తానని అవన్నీ మాట్లాడుతున్న సందర్భంలో, అంటే పార్టీ తెలంగాణ అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికల సందర్భంగా రాజాసింగ్ చేసిన వ్యాఖ్యల్లో కూడా ఈ పార్టీని నలుగురు చీడ పురుగులు మొత్తం నాశనం చేస్తున్నారు, నలుగురు నాయకులు వాళ్ళొక పీఠంగా ఏర్పాటు చేసుకొని బీజేపీని భ్రష్టు పట్టిస్తున్నారంటూ ఆయన తీవ్ర ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణలలో ప్రధానంగా అవి డైరెక్ట్గా కిషన్ రెడ్డికే తాకినట్లుగా బీజేపీలోనే ఒక ప్రచారం జరిగింది, పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సరే, ఆ తర్వాత రాజాసింగ్ ఢిల్లీకి వెళ్ళాడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశాడు, ఆయనకి ఏదో ఒక రిపోర్ట్ ఇచ్చాడు, చాలా విషయాలు జరిగాయి. బట్ వాళ్ళు రాజాసింగ్ను వదులుకోవడానికైనా సిద్ధంగా ఉన్నారేమో కానీ కిషన్ రెడ్డిని వదులుకునే ఆస్కారం కానీ అటువంటి పరిస్థితులు కానీ మనకేం కనిపించట్లేదు యాజ్ ఆన్ టుడే. సో ఇప్పుడు రాజాసింగ్ చేస్తున్న ఛాలెంజ్ ఆయన ఏమంటున్నాడు, బీజేపీ రాష్ట్ర కమిటీని, బీజేపీ తెలంగాణ కమిటీ 2 రోజుల క్రితం ఏర్పాటు చేశారు. ఈ కమిటీని కిషన్ రెడ్డి నియమించాడని చెప్పాడు ఆయన. కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కనుసన్నల్లోనే తెలంగాణ కమిటీ ఏర్పడిందన్నది రాజాసింగ్ విమర్శ. ఈ కమిటీతో కనుక ఒకవేళ ప్రభుత్వం ఏర్పడితే, చూడండి, ఈ కమిటీతో అంటే ఇప్పుడు ఏదైతే కొత్త కమిటీని కాన్స్టిట్యూట్ చేశారో, ఏర్పాటు చేశారో, ఈ కమిటీతోనే కనుక ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటైతే తాను మొత్తగా రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని కూడా రాజాసింగ్ అన్నాడు. అంటే ఈ కమిటీ పూర్తిగా నిరర్థక కమిటీ, ఈ కమిటీ ఎందుకు పనికి రాదని చెప్పడానికి ప్రయత్నించాడు. ఇది సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ కమిటీయా లేకుంటే తెలంగాణ కమిటీయా అని కూడా ఆయన ఆరోపించిన విషయం మనకు తెలుసు. సో ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అని కిషన్ రెడ్డి సవాల్ చేస్తున్నాడు. కిషన్ రెడ్డి చేసిన సవాల్ ఏంటంటే, ఇండిపెండెంట్గా మనము ఇద్దరం రిజైన్ చేద్దాం, ఓకే, చేసి పోటీ చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అంటున్నాడు ఆయన.
అట్లాగే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావును కూడా ఆయన అవమానకరంగా మాట్లాడాడు రాజాసింగ్. రామచంద్రరావును ఒక రబ్బర్ స్టాంప్ అని చెప్పేశాడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి రబ్బర్ స్టాంపుగా బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు పనిచేస్తున్నట్లు రాజాసింగ్ ఆరోపణ. సో ఇప్పుడు రామచంద్రరావు తేల్చుకోవాలి, తాను రబ్బర్ స్టాంపా కాదా అన్నది ఆయన తేల్చుకోవాలి. రాజాసింగ్ అయినా మరొకరైనా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఆ పార్టీలో చాలామంది సీనియర్లకు అవకాశం రాలేదన్న గొడవలు కొన్ని నడుస్తున్నాయి. చాలా కాలంగా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళను గుర్తించలేదన్న విమర్శలు కొన్ని వస్తున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు. కానీ పార్టీ తెలంగాణ బాధ్యతలు తీసుకున్న తర్వాత రాజాసింగ్ చెప్పినట్లుగానే రామచంద్రరావు ఒకవేళ రబ్బర్ స్టాంపుగా పనిచేస్తూ ఉండి ఉంటే ఆ పద్ధతిని ఆయన మార్చుకోవాల్సి ఉంటుంది. ఆయన తన అధ్యక్ష పదవిని నిరూపించుకోవాల్సి ఉంటుంది. తనకు తాను రుజువు చేసుకోవాల్సి ఉంటుంది. తన నాయకత్వాన్ని ఆయన రుజువు చేసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదర్వైజ్ ఆయన రబ్బర్ స్టాంపే అంటారు ఎవరిని, రామచంద్రరావును. అంతకుముందు రాజాసింగ్ ఒక కామెంట్ చేశాడు, చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు. ఇది రామచంద్రరావు అధ్యక్షుడైన కొత్తలో, మాకు రైటర్ కాదా బాబు, ఫైటర్ కావాలన్నాడు. అంటే ఈయనకు రాతపూతల్లో బాగా నైపుణ్యం ఉంది అండ్ హైకోర్టులో సీనియర్ అడ్వకేటు, వాదన పటిమ ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. బట్ మాకు పార్టీ సారథి ఫైటర్ కావాలన్నది రాజాసింగ్ ఆకాంక్ష. రైటర్ వద్దని అని అన్నాడు, రైటర్ వద్దని అన్నాడు ఆయన. తర్వాత నేను ఏ పార్టీలో కూడా చేరను అంటున్నాడు. మరి రాజాసింగ్ మళ్ళీ ఇంకొక మెలకే పెట్టాడు, నేను బీజేపీ కాకుండా ఇతర పార్టీలో చేరనని చెప్తున్నాడు, బీజేపీలో ఉంటానని కూడా చెప్తున్నాడు. బీజేపీ అధిష్టానం పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను, వాళ్ళు పిలిచి మాట్లాడేటట్టయితే నేను మరిన్ని వివరాలు ఇస్తాను. ఈ పార్టీని ఎవరు అధోగతి పాలు చేస్తున్నారు, ఈ పార్టీని ఇంతగా పతనావస్థకు ఎవరు తీసుకువెళ్తున్నారు, వాళ్ళ వెనుక ఉన్న ప్రయోజనాలు ఏంటి, వాళ్ళని ఎవరు నడిపిస్తున్నారు, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు బీజేపీకి సంబంధించిన కొంతమంది సీనియర్లకు ఉన్న లింకులేమిటి, ఇవన్నీ తాను పార్టీ అధిష్టానానికి తెలియజేయాలనుకుంటున్నట్లుగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చెప్తున్నాడు. కనుక ఇక్కడ ఏంటంటే ఇది రాజాసింగ్ ఇష్యూ కాదు. ఇక్కడ నాకు తెలిసి ఇది రాజాసింగ్ ఇష్యూ మాత్రమే కాదు. రాజాసింగ్ ఓపెన్ అయ్యాడు, బహిరంగంగా విమర్శలు చేస్తున్నాడు, బహిరంగంగా ఆరోపణలు చేస్తున్నాడు, ఆయనకు ఆ గట్స్ ఉన్నాయి, చెప్తున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు. కానీ చాలామందిలో, బీజేపీలో ఉన్న చాలామంది నాయకుల్లో, కార్యకర్తల్లో, సీనియర్ కార్యకర్తల్లో చాలామందిలో కూడా ఈ ఆవేదన ఉంది. బీజేపీ కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో అంటే తెలంగాణలో మనం ఎందుకు బలపడలేకపోతున్నాము, మనం స్వతంత్రంగా ఒక పార్టీగా ఎందుకు మనం బలపడలేకపోతున్నాము, కారణాలు ఏంటి, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ మైనస్లో మనం ఉన్నాము, ఏం జరుగుతోంది, మనం ఇంకొక పార్టీకి తోక పార్టీగా మారే ప్రచారం ఎందుకు జరుగుతోంది? అంటే బీఆర్ఎస్ లాంటి పార్టీకి ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తులు, అవగాహన, ఒడంబడిక ఏది కుదిరినా కూడా అప్పుడు ఏమవుతుంది, బీఆర్ఎస్ పార్టీకి కనీసం ఒక 29 మంది దాకా ఎమ్మెల్యేలు ఉన్నారు కనుక బీజేపీ బీఆర్ఎస్కు తోక పార్టీ అయ్యే అవకాశం ఉంది. తోక పార్టీగా చెప్పడం కరెక్ట్ కాదు నాకు తెలియదు, కానీ అంటే సంఖ్యాబలం రీత్యా, అట్లాగే క్యాడర్ బలం రీత్యా, అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బలాబలాల రీత్యా కూడా బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ అనుబంధ పార్టీగా మారే అవకాశం ఉంది, తోక పార్టీగా మారే అవకాశం ఉంది. ఇది తెలంగాణలో మాత్రమే కనిపించే ఒక పరిస్థితి. ఇది ఎందుకు ఈ రకంగా బీజేపీ అవుతోంది, ఏమిటి అనేది ఒక చాలా పెద్ద ప్రశ్న. ఇది రాజాసింగ్ ఆరోపిస్తున్నాడా, జకీర్ ఆరోపిస్తున్నాడా, ఇంకొక వ్యక్తి ఆరోపిస్తున్నాడా అని కాదు, కానీ బీజేపీ నిజంగా కూడా మజ్లిస్ పార్టీ లాగే హైదరాబాద్కు పరిమితమైన పార్టీగా మార్చి పారేయడానికి చాలా కాలంగా ప్రయత్నాలు జరుగుతూ వచ్చాయి. అయితే బండి సంజయ్ బీజేపీ తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ డైమెన్షన్ మారింది. తెలంగాణలోని మిగతా ప్రాంతాల్లో కూడా బీజేపీ పుంజుకోవడానికి కారణమైంది. అందువల్లనే మనం గమనిస్తే హైదరాబాద్లో అర్బన్లో ఒక సీట్ గెలిచింది, రిమైనింగ్ 7 సీట్లు కూడా మీకు తెలంగాణ గ్రామీణ ప్రాంతాల నుంచి గెలిచారు. ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు. అంటే ఇక్కడ మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎన్నో ఏళ్ళుగా 40-50 ఏళ్ళుగా బీజేపీని నడిపిస్తున్నాము, బీజేపీ అంటే మేమే కేర్ ఆఫ్ అని మాట్లాడేవాళ్ళు లేదా అనుకునేవాళ్ళు, ఆ రకమైన ధోరణిలో ప్రవర్తించే వాళ్ళు తెలంగాణ వ్యాప్తంగా ఎందుకు విస్తరించడానికి ప్రయత్నించలేదు అనే ప్రశ్న పదే పదే తలెత్తుతోంది.
సో ఎన్ని మాట్లాడుకున్నా కూడా బీజేపీ చివరాఖరకు బీఆర్ఎస్ లాంటి పార్టీతో కలిసి మాత్రమే వెళుతుందన్న ఒక ప్రచారం అయితే బలంగా ఉంది. ఆ ప్రచారంలో నిజం ఉందో లేదో నాకైతే తెలియదు. Thank you very much.